గత కొద్ది రోజుల నుంచి Kollywood స్టార్ హీరో Ravi Mohan, Jayam Ravi కుటుంబ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంలో Ravi Mohan, ఆయన భార్య ఆర్తి, సింగర్ Keneeshaa Ravi ప్రియురాలు మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. Kollywood స్టార్ హీరో Ravi Mohan, ఆయన భార్య ఆర్తి విడాకుల వ్యవహారం దాదాపు ఓ కొలిక్కి వచ్చింది. ఇటీవల ఫ్యామిలీ కోర్టుకు హాజరైన Ravi Mohan తన భార్యతో విడాకులు కావాల్సిందేనని తెగేసి చెప్పాడు. అదే సమయంలో తనకు విడాకుల భరణం ఇప్పించాలని భార్య ఆర్తి కోర్టులో పిటిషన్ వేసింది. దీనిపై తర్వాతి విచారణ జూన్ 12కు వాయిదా పడింది. కాగా Ravi Mohan, ఆర్తి విడిపోవడానికి సింగర్ Keneeshaa Frances కారణమని Kollywood లో ప్రచారం జరుగుతోంది. Ravi Mohan, కెనీషా ప్రేమలో ఉన్నారని, అందుకే హీరో తన భార్యకు విడాకులు ఇస్తున్నాడని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో కెనీషాపై నెట్టింట విమర్శల వర్షం కురుస్తోంది. కొందరైతే ఆమెను చంపేస్తామంటూ మెసేజులు కూడా పంపుతున్నారట. ఈ విషయాన్ని కెనీషానే సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. ఈ మేరకు తనను బెదిరిస్తూ పంపిన సందేశాలకు సంబంధించిన స్క్రీన్ షాట్లను కూడా ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేసింది. నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయలేదు. ఏ విషయాన్ని కూడా దాచడం లేదు. ఎక్కడికి పారిపోవడం లేదు. నన్ను ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. ఏ విషయాన్ని అయినా నా ముఖంపైనే అడగండి. మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. నిజానిజాలు చెప్పడం నాకు కూడా సంతోషమే. ఇప్పుడు నా చుట్టూ జరుగుతున్న కొన్ని విషయాలకు నేనే బాధ్యురాలు అని మీకు అనిపిస్తే నన్ను కోర్టుకు అప్పగించండి. అంతేకానీ మీ మాటలు, శాపాలతో నన్ను మానసికంగా వేధించకండి. మీ మాటలల్ల నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నానో మీకు అర్థం కావడం లేదు. కర్మ ఎవరినీ విడిచిపెట్టదు అని దారుణంగా మాట్లాడుతున్నారు. త్వరలో నిజం బయటకు రావాలని నేను కోరుకుంటున్నాను. కానీ అప్పుడు నాలాగా మీరు కూడా బాధపడాలని నేను అనుకోవడం లేదు. మీలో చాలామందికి నిజం తెలియకపోవడం వల్ల నన్ను నిందిస్తూ దారుణంగా తిడుతున్నారు. మీ అందరి భావాలను నేను అర్థం చేసుకున్నా. కానీ త్వరలో నిజం బయటపడాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నా. ఒకవేళ తప్పు చేస్తే చట్టం వేసే శిక్షణను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ అప్పటి వరకు దయచేసి నన్ను ప్రశాంతంగా బతకనివ్వండి అని ఎమోషనల్ పోస్ట్ పెట్టింది కెనీషా. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. కొందరు ఆమెకు సపోర్టుగా నిలుస్తుంటే మరికొందరు మాత్రం సింగర్ను తిడుతున్నారు. A post shared by KENEESHAA @Kenisha1. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.